Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన రండి, ఒక ఆరాధన గీతాన్ని పాడుకొని ప్రభువాక్యాన్ని విందాం. ఏర్పరచుకోలేదు నేను, ప్రభువే నన్నేర్పరచుకోనెన్. ఏర్పరచుకోలేదు నేను, ప్రభువే నన్నేర్పరచుకోనెన్. పాపినైనా నాకు ఆయానే రక్షణనిచ్చెన్. పాపినైనా నాకు ఆయానే రక్షణనిచ్చెన్. పరలోక రాజ్యములో భాగమునిచ్చెన్. పరలోక రాజ్యములో భాగమునిచ్చెన్. పూర్ణ హృదయ స్తోత్రముల్ చెల్లించెదా ప్రభునకే. పూర్ణ హృదయ స్తోత్రముల్ చెల్లించెదా ప్రభునకే, చెల్లించెదా ప్రభునకే. ఈ దినపు వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం. యెహోవా నమ్మకమైన వాడనియు రాజులు గ్రహించి లేచెదరు, అధికారులు నీకు నమస్కారము చేసెదరు. ప్రియమైనటువంటి దేవుని జనాంగమా, ఈ వేకువజామున మన ప్రభును మన రక్షకుడైన యేసయ్య నామంలో మీ అందరికీ వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఇక్కడ ఈ వాక్యం యొక్క నేపథ్యము భావం ఏమిటంటే, భూదిగంత ప్రజలందరికీ భూదిగంతాల ప్రజలందరికీ ఉద్దేశించి మాట్లాడుచున్నటువంటి వాక్యం. ఇశ్రాయేలు విమోచకుడును పరిశుద్ధ దేవుడునగు యెహోవా మనుషుల చేత నిరాకరింపబడిన వాడును, జనులకు అసహ్యుడును, నిర్దయాత్ముల సేవకుడు నగు వానితో ఇలాగూ సెలవిస్తున్నటువంటి మాట యెషయా ప్రవక్త ద్వారా ఏమనంటే, యెహోవా నమ్మకమైన వాడనియు ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు నిన్ను ఏర్పరచుకొనుననియు రాజులు గ్రహించెదరు, అధికారులు లేచి నీకు నమస్కారము చేసెదరు అని ఒక ప్రవచన వాక్యాన్ని తెలియజేస్తూ వచ్చాడు. దేవుడు ఇశ్రాయేలుల ప్రార్థన విన్నాడు.
అనుకూల సమయమందు వారి మొర ఆలకించాడు, రక్షణనిచ్చి వారిని ఆదుకున్నాడు. బంధింపబడిన వారిని, చీకటిలోనున్న వారిని విడిపించి స్వదేశానికి తోడుకొనొచ్చాడు. ఇది అక్షర సత్యం. ఇశ్రాయేల్ ప్రజల పట్ల దేవుడు ప్రవచించిన, బోధించిన పలుకులు యెషయా ప్రవక్త ద్వారా నెరవేరింది. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం మనం కూడా అన్వయించుకుంటే మనం కూడా ఒకప్పుడు పాపముల చేత, అపరాధముల చేత బంధింపబడినటువంటి వారమే, చీకటిలో పాపంలో మ్రగ్గి ఉన్నటువంటి వారమే, ఈ లోకానికి బానిసలంగా ఉన్నటువంటి వారిని దేవుడు ఆయనే మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. మన ప్రార్థన ఆయన అనుకూల సమయంలో విన్నాడు, మనల్ని విమోచించాడు. గనుక మనం చాలా ధన్యులం. ఆయన ఇంకా మనల్ని ఈ లోకంలో ఆశ్చర్యకరమైనటువంటి స్థితిలో గొప్ప స్థానాన్ని మనకిచ్చాడు. అంధకారం నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనల్ని నడిపించాడు. ఈనాడు క్రైస్తవులం అంటే మరి లోకంలో ఎంతో ఘనత, ఎంతోమంది మనల్ని గౌరవించేవారుగా ఉంటున్నారు. ఎందుకంటే దేవుని ప్రేమ, దేవుని యొక్క ఆ నీతి క్రియలు మన యందు ప్రజలు చూస్తూ ఉన్నారు. సేవా తత్పరత, విద్యాదానము, వైద్య సేవలు, ప్రతి విధమైనటువంటి కెలామిటీస్లో మనమే ముందుండి ప్రజలకు సహాయం చేయడం గొప్ప విషయం కదా. కాబట్టి ఇంత గొప్ప ఆధిక్యతను దేవుడు మనకు రక్షణ ఇచ్చిన తర్వాతనే ఇచ్చాడు. ఆ మంచి హృదయం మనలో ఉంచాడు గనుక దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని ప్రజలారా, మనము ఆయన సేవకులముగా జీవితాంతము దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తూ, ఆయన ప్రేమతత్వాన్ని బోధిస్తూ, సర్వలోకానికి సువార్త ప్రకటిస్తూ ముందుకు సాగిపోదాం. అంధకారంలో ఉన్న వారందరినీ కూడా వెలుగులో తీసుకొని రావడానికి మనం కూడా సాధనాలుగా పనిచేద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వేలాది వందనాలు స్తోత్రాలు వేకోజామున చెల్లిస్తున్నాం. మేమైతే నిన్ను ఎరగలేదు, నీవే మమ్మల్ని ఎరిగి ఉన్నావు. ప్రభువా, కల్వరి శిలువలో మాకై నీవు చేయి చాచి మమ్మల్ని ప్రభువా రక్షించుకున్నావు.
ప్రభువా, నీవు మమ్మల్ని ఏర్పరచుకున్నావు. ఎఫెసీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఆరో వచనంలో చెప్పినట్లుగా జగత్తుకు పునాది వేయబడక మునుపే క్రీస్తు యేసులో మమ్మల్ని ఎరిగి ఉన్నావు. నీ ప్రేమ ఎంత గొప్పది తండ్రి. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన మమ్మల్ని యేసయ్యలో మమ్మల్ని బ్రతికించి నీ కొరకు నిలబెట్టుకున్నందుకే వందనాలు. మేము బ్రతికున్నంతకాలం నీ సేవలో కొనసాగడానికి, నీ ప్రేమ వాక్కుల్ని అనేకులకు, సర్వలోకానికి, భూదిగంతాలకు ప్రభువా మేము చాటించు చేయడానికి కృప దయచేయమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినమంతా నీ కృప మా మీద కుమ్మరించి నడిపించమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.